విద్యా వ్యవస్థ ప్రమాణాలను పెంచి రాబోయేటటువంటి విద్యా సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేటువంటి దాని గురించి ఈ పాటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా తల్లిదండ్రులకు, విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు తెలియజేయాల్సి ఉండే. కానీ ఇప్పటి వరకు కూడా రాబోయేటటువంటి విద్యా సంవత్సరానికి గాను గత సంవత్సరం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా కొన్ని అంశాలను పొందుపరిచిండ్రు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలలో ఫీజులకు సంబంధించి ఫీజు రెగ్యులరేషన్ కమిటీని పెడతాము, ఒక చట్టం తీసుకొస్తాము అని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆరు నెలలైతుంది వాళ్ళు అధికారంలోకి వచ్చి. రేవంత్ రెడ్డి గారిని సూటిగా నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. అయ్యా ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖను కూడా మీ దగ్గరనే పెట్టుకున్నారు. తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు, మీరు తీసుకొస్తా అని చెప్పినటువంటి ఫీజు రెగ్యులేషన్ రెగ్యులరైజేషన్ కమిటీ చట్టం, ఫీజు రెగ్యులేషన్ చట్టం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ రోజు వరకు కూడా ఎందుకు చేయట్లేదు మీరు అని మేము అడుగుతున్నాం. తెలంగాణ ఉద్యమం జరిగినాడు విద్యార్థులు ప్రాణాలు అర్పించి తెలంగాణ రాష్ట్రం తీసుకొస్తే ఆనాడు ఉన్నటువంటి B R S party K G to P G ఉచిత విద్య అందిస్తాము అని చెప్పి దాన్ని గంగల కలిపేసింది. అసలు విద్యా విద్యా రంగాన్నే సర్వనాశనం చేసి దుంపనాశనం పట్టించి తెలంగాణలో చదువులను అధోగతి పాలు చేసినటువంటి ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నది. ఇవాళ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ దానికి భిన్నంగా ఏం చేస్తలేదు. ఇంకింత అధ్వాన్నమైనటువంటి స్థితులకే పోతుంది విద్యారంగం అనేటువంటిది మనకు కళ్ళకు కనబడుతుంది. ఎందుకంటే జూన్లో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతున్న సందర్భంగా ఏ ప్రభుత్వానికైనా నిజంగా విద్యా వ్యవస్థను బాగు చేయాలి అనేటువంటి చిత్తశుద్ధి ఉంటే డిసెంబర్లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచే ఈ పాటికే దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకునేటోళ్ళు వాళ్ళు. ఈ రోజు వరకు కూడా ఎందుకు తీసుకోలేదు అనేటువంటిది మేము అడుగుతున్నాం ఒక ప్రశ్న. ఫీజులు కట్టలేక తల్లిదండ్రులు అరన్న గోసపడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఏ తల్లిదండ్రులకైనా కూడా పిల్లల చదువులకు సంబంధించినటువంటి టెన్షన్ కంటే వేరే టెన్షన్ ఏం లేదు.
చిన్నపిల్లలైతే అడ్మిషన్ ఫీజులు కట్టాలా, లేకపోతే క్వార్టర్లీ కట్టాలి, హాఫ్ ఇయర్లీ కట్టాలి. ఈ ఏడాది లక్ష కడితే వచ్చే ఏడాది లక్షన్నర కట్టాలి, మళ్ళొచ్చే ఏడాది రెండు లక్షలు కట్టాలి. దీని మీద ఎల్కేజీ చదివేటటువంటి పిల్లలకు, స్కూల్లో అడ్మిషన్ ఇచ్చేటువంటి పిల్లలకు కూడా మూడు లక్షలు ఐదు లక్షలు తీసుకుంటున్నటువంటి స్కూల్స్ కూడా ఉన్నాయి. మరి వాటిపైన ఈ రోజు వరకు కూడా నియంత్రించడానికి ఒక చట్టం కానీ, ప్రభుత్వం నుంచి ఒక వార్నింగ్ కానీ, విద్యాశాఖకు ఒక లెటర్ కానీ ఏదన్నా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పంపించాలి అని మేము అడుగుతున్నాం. అంటే ఇష్టానికి వదిలేస్తారా? తెలంగాణ రాష్ట్రంలో ఏ పాఠశాల అయినా ఏ కళాశాల అయినా ఇష్టం వచ్చినట్టు ఫీజులు వసూలు చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుమతినిస్తుందా? మీరు ఆ సమాధానం చెప్పండి మాకు. అయితే నియంత్రిస్తారా? మీరు నియంత్రించకపోతే అనుమతించినట్టే. మరి వాళ్ళ దగ్గర నుంచి కూడా మీరు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర నుంచి ఏమన్నా కమిషన్లు తీసుకుంటున్నారా?